రాష్ట్రంలో ముప్పై మూడు శాతానికి పైగా పంట నష్టం జరిగిన వివరాలు సేకరించడం జరిగిందని, ఇరవై ఏడు జిల్లాలోని లక్ష ఇరవై రెండు వేల నూట నలభై రెండు మంది రైతులకు చెందిన పంటకు నష్టం వాటిల్లిందని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎన్డీఆర్ఎఫ్ కింద ఇసుక మేటలకు ఎకరానికి ఏడు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలు, నీటిపారుదల కింద సాగైన పంటలకు ఎకరానికి ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు, వర్షాధార పంటలకు మూడు వేల నాలుగు వందల నలభై రూపాయలు, తోటలకు ఎకరానికి తొమ్మిది వేల నూట ఆరు రూపాయల చొప్పున మొత్తం డెబ్బై కోట్ల రూపాయల నిధులు రాష్ట్రానికి నిధులు కేటాయించాల్సి ఉందన్నారు. గతంలో వరదలు సంభవించినప్పుడు కూడా కేంద్రం నుండి రాష్ట్రానికి ఎలాంటి సాయం అందలేదని, ఈ పంట నష్టం వివరాలు కూడా కేంద్రానికి పంపి నిధులు అడుగుతామన్నారు. ఇప్పటికే మోంథా తుఫాన్ కారణంగా జరిగిన నష్టాన్ని అంచనా వేయడానికి రాష్ట్రానికి కేంద్ర బృందాన్ని పంపాలని కోరినట్లు వెల్లడించారు. త్వరలోనే పంట నష్టపోయిన రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన విధంగా ఎకరానికి పదివేల రూపాయల పరిహారం చెల్లించడానికి ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా తుపాన్లు, వర్షాల కారణంగా నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందజేశారు. త్వరలో కేంద్ర బృందం పర్యటన తర్వాత పంట నష్టం అంచనా వేసి రైతులకు పరిహారం అందించబోతోంది.